విశాఖ నగరంలోని జాతీయ మానవ హక్కుల కమిషన్ కార్యాలయంలో 78వ స్వాతంత్య్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా జాతీయ జెండాను ఎగరవేశారు. అనంతరం హ్యూమన్ రైట్స్ కౌన్సిల్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మంత్రి శ్యాంప్రసాద్ మాట్లాడుతూ పేదలకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు జీవించే హక్కు కల్పించాలని, ఉచితంగా మానవ హక్కుల పరిరక్షణకు కృషి చేయాలని కోరారు. విద్య, వైద్యం హక్కులు ప్రతి ఒక్కరికి అందే విధంగా చూడాలని, దేశ స్వాతంత్ర్యం కోసం లక్షలాది మంది ఉద్యమాలు చేశారని, వారిని ప్రతి ఏటా స్మరించుకోవటం చాలా అవసరమన్నారు. ఈ కార్యక్రమంలో పలువురు కౌన్సిల్ సభ్యులు పాల్గొన్నారు.
కల్పించే విధంగా చట్టాలను కొంచెం కట్టుదిట్టంగా చేసుకొని ఒక దగ్గర అతనికి అంత ఉన్నప్పుడు మనం
హ్యూమన్ రైట్స్ కౌన్సిల్ అనేక మెంబర్స్ అందరూ కూడా యాక్టివ్గా పనిచేస్తూ
స్నేహపూరిత వాతావరణాన్ని నెలకొల్పుకుంటూ మానవ హక్కులంటే మానవ సంస్థ, ప్రజా సంస్థ, పౌర హక్కుల సంస్థలు కానీ ఇవేవి కూడా వాటి సొంత నిర్ణయాలతో పనిచేస్తాయేమో కానీ మా సంస్థ మాత్రం అధికారంలో ఉన్న పార్టీలకి లేకపోతే ప్రభుత్వాలకి వాటి ద్వారా పనులు చేయించడానికి ఎవరైతే న్యాయం కావాలో ఆ న్యాయం ఏ విధంగా ఇవ్వాలో, ఆ న్యాయం ఏ విధంగా లభిస్తుందో మేము సలహాలు ఇస్తూ ఇది చేస్తుంటాం. అలాగే ఈరోజు భారతదేశంలో అన్నిటికన్నా ముఖ్యమైనది జీవించే హక్కు. ఇప్పటికి కూడా లక్షలాది మంది, కోట్లాది మంది నివాస హక్కు లేకుండా ఉంటున్నారు. కోట్లాది మందికి ఇప్పటికి కూడా సరైన విద్యా హక్కు కానీ వైద్య హక్కు కానీ లభించడం లేదు. ఇవన్నీ కూడా ఎవరైతే అవసరం ఉందో వాళ్ళకి అందజేసే విధంగా మేము చట్టపరంగా, న్యాయపరంగా, శాసనపరంగా ప్రభుత్వాన్ని కోరుతూ ఈ భారతదేశ స్వాతంత్రం కోసం లక్షలాది మంది ఆ రోజు ఉద్యమాల్లో చేసి స్వాతంత్రాన్ని సాధించారు. ఈ స్వాతంత్రం కోసం ఏదైతే ఇది చేశారో మహాత్మా గాంధీ గారి ఆశయాలు, జవహర్లాల్ నెహ్రూ గారి ఆశయాలు, లేదా ఇప్పుడున్న ప్రధానమంత్రి గారి ఆశయాలు, ఇవన్నీ కూడా మనం అవలంబించాలని చెప్పి నేను చేస్తూ, ముఖ్యంగా నిన్న కాశ్మీర్లో ఒక మిలిటరీ అధికారి తన ప్రాణాలు కోల్పోయారు. అలాగే ఈ గత 10 సంవత్సరాల్లో మన దేశ స్వాతంత్రం కోసం స్వాతంత్రం పరిరక్షించాలని ఎవరైతే ఉగ్రవాదులు, తీవ్రవాదులు వస్తున్నారో అలాంటి వాళ్ళని ఇది చేస్తూ ఒక్క జమ్మూ కాశ్మీర్లోనే సుమారు 6,000 మంది ప్రాణాలు కోల్పోయారు. అలాగే మన దేశంలో కూడా నిన్న ఇది చేసినట్టయితే ఈరోజు రాష్ట్రపతి గారు ప్రత్యేకంగా ఆహ్వానిస్తూ ఒక ఇది చేశారు. తెలంగాణలో ఒక శాంతి భద్రతలు కాపాడే ఒక పోలీసు తన ప్రాణాలు పణంగా పెట్టి 7 కత్తిపోట్లు ఇది చేసి ఎవరైతే ఇది చేస్తున్న చట్టాన్ని తీసుకున్న చేతుల్లో తీసుకున్నారో వాళ్ళని అరికట్టి అరెస్ట్ చేసే దీన్ని తీసుకొచ్చారు. మనం భారతదేశం స్వాతంత్రం కోసం సాధించాల్సింది ఎంతో ఉంది. ఈ స్వాతంత్ర సంబరాలు వేడుకలు జరుపుకోవడానికి, యువతనికి మేల్కొల్పడానికి, ఇటు రాజకీయ నాయకులు కూడా తమ సేవల్ని ప్రజల కోసం, పౌరుల కోసం, పౌరుల హక్కుల పరిరక్షణ కోసం కృషి చేయాలని చెప్పి తెలియజేస్తూ, అన్నిటికన్నా ముఖ్యంగా ఈరోజు వ్యవస్థలో ఉన్న లోపాలని మా మానవ హక్కుల కౌన్సిల్ నుంచి మేము ఎప్పటికప్పుడు ఇది చేస్తూ పరిరక్షిస్తున్నామని చెప్పి మా సభ్యులందరికీ కూడా స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.